స్వామి వివేకానంద 151వ జయంతిని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా కేంద్రంలోని గ్రంథాలయ సమీపంలో గల వివేకానంద విగ్రహానికి నాయకులు, పట్టణ ప్రముఖులు, యువకులు పెద్ద ఎత్తున నివాళులు అర్పించారు. వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి వివేకానంద చూపిన దారిలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలి అని ఆయన గొప్పతనాన్ని ప్రముఖులు వివరించారు.
వివేకానంద స్వామి గారి ఆశయాలను, వివేకానంద స్వామి గారి ఆశయాలను.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! స్వామి వివేకానంద నంద వివేకానంద నంద వివేకానంద की जय! भारत माता की जय! నందా నంద నందా నంద
వికారాబాద్ పట్టణంలో ఈరోజు 150 జయంతి సందర్భంగా, దినోత్సవం సందర్భంగా వికారాబాద్ మండల కేంద్రంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా స్వామి వివేకానంద చెప్పినట్టు ప్రతి విషయాలు తూచ తప్పకుండా పాటించి ప్రతి ఒక్కరు పాటించే విధంగా విద్యార్థులు, ముఖ్యంగా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ స్వామి వివేకానంద చెప్పిన విషయాలు స్మరించుకొని పాటించే విధంగా చూడాలని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నిత్య విద్యార్థిలాగా మెలిగి క్రమం క్రమం పెరుగుతూ దేశానికి మంచి పేరు తీసుకొచ్చి స్వామి వివేకానంద ఆశయాలను సాధించే విధంగా కృషి చేయాలని తెలియజేస్తూ ముగిస్తుంది.
వికారాబాద్ పట్టణం ప్రజలకు శుభాభివందనాలు. ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా వికారాబాద్ పట్టణంలో ఇక్కడ స్వామి వివేకానంద గారి స్టాచ్యూ వెలిసినటువంటిది ఈ భారతదేశం అంతటా కూడా ఈరోజు కన్నుల పండుగగా చేసుకుంటున్నటువంటిది. ఈరోజు యువతను ఒక తాటిపైన తీసుకొచ్చి యువత కోసము ఆహార నిశలు కష్టపడి ఈరోజు ప్రపంచ దేశాలను కూడా తిరిగి అక్కడ కూడా యువతను ఒక తాటిపైన తీసుకొచ్చినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద గారు. చిన్నతనంలో ఆయన పేరు నరేంద్రనాథ్. చిన్నతనం నుంచి కూడా దేవుడు అంటే ప్రేమ, భక్తి, దేశభక్తి కలిగి ఉన్నటువంటి నరేంద్రనాథుడు ఆ తర్వాత ఆయన స్వామి వివేకానందగా పేరు అవతారము ఎత్తడం జరిగింది. స్వామి వివేకానందుడు మరి ఈరోజు ఈ యూత్ కూడా ఆయనని ఇప్పటికి కూడా స్మరించుకుంటున్నారంటే ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి త్యాగము, ఆయన చేసినటువంటి ధైర్యము, ఇవన్నిటిని కూడా ఈరోజు మనం చరిత్ర రూపంగా పాఠ్యాంశాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి చాలామంది కూడా ఈరోజు నేటికి చరిత్ర చాలామందికి తెలియదు, విద్యార్థులకు కూడా యువతలకు కూడా ఈరోజు తెలియదు. ఈరోజు వేరే విషయాల్లో తెలిసినప్పటికీ ఈరోజు యువత కూడా పక్కదారిన పడి ఈరోజు కొకైన్, హెరాయిన్, మదక ద్రవ్యాలకు అలవాటు పడి, వాళ్ళ డ్రగ్స్కు అలవాటు పడి మరి చిన్నతనంలోనే విద్యార్థులు, యువకులంతా కూడా వాళ్ళ బంగారు భవిష్యత్తును మరి పాడు నాశనం చేసుకుంటున్నటువంటి సందర్భం. కాబట్టి దయచేసి ఈరోజు యువతకు మరి విద్యార్థులకు తెలియజేసేది ఏంటంటే, మీ బంగారు భవిష్యత్తు కావాలంటే, మీ ఆశయాలు నెరవేర్చాలంటే స్వామి వివేకానంద గారి చరిత్రను మనం చదివి చూడవలసినటువంటి సందర్భము ఈరోజు నేను తెలియజేస్తున్నా. మరి ఒకరోజు ఆయన ప్రపంచమంతా తిరుగుతూ ఉంటూ, భారతదేశమంతా తిరుగుతూ కలకత్తా నగరంలో ఆయన వెళ్తూ ఉంటే, అడవి మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటే కాలినడకన ఒక కోతి వెంబడిస్తాడంట వివేకానంద స్వామికి. కోతి వెంబడించి ఈయన ఆ కోతికి భయపడి ఆయన కూడా వెనకకు తిరిగి పరిగెడతా ఉంటాడు. ఆయనకు ఒక పరిగెత్తా ఉంటే ఒక శబ్దం వినిపిస్తుంది వివేకానంద స్వామికి. ఏందని అంటే, వెనకకు తిరుగు, ధైర్యంగా నిలబడు, వెంబడించు అనే శబ్దము వివేకానంద స్వామికి వినిపిస్తుందంట. దాంతో అప్పుడే ఆయనకు మనసులో తట్టి వెనుకకు తిరిగి చూడగా కోతి ఆ గంభీరత్వం ఉన్నటువంటి, ఆ దృఢత్వం ఉన్నటువంటి వివేకానంద స్వామి యొక్క శరీరాన్ని చూసి మరి కోతి అక్కడే నిలబడి మరి ఆ కోతి చూసి భయపడి అదే ఎంటకు పరిగెత్తి వెళ్తుందని మనం చరిత్రలో చూసినాం, మరి మేధావులు చెప్పంగా విన్నాం. కాబట్టి మనం ఆ ధైర్యం ఏంటంటే యువతకు ఇంతకంటే ధైర్యం ఇంకేం కావాలి అంటే, మనం ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఏ త్యాగానికైనా మనం అనవసరంగా కాకుండా మన జనాల కోసం, మన భవిష్యత్తు కోసం, మన కుటుంబం కోసం కానీ, మన ప్రజల కోసం కానీ మనం వెనుదిరిగి, మనం వెన్ను తట్టకుండా మనం వెనుదిరిగి ప్రజల కోసం మనం ధైర్యంగా మరి మంచితనం కోసం పోరాడాలని మరి తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులకు అందరి భాస్కర్ అన్న, ఈరోజు వైస్ ఎంపీ మరి తమ్ముడు విజయ్ గారు కానీ లేకపోతే అడ్వకేట్ కానీ చాలామంది ఇక్కడ మరి వచ్చి వికారాబాద్లో చాలా గొప్పగా ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతిని మరి జరుపుకోవడం జరిగింది. మరి ఇంకా చాలామంది కూడా జరుపుకొని ఇది కన్నుల పండుగ పెద్ద ఎత్తున జరుపుకొని ఆయన పేరు మీద మంచి కార్యక్రమాలు కూడా చేయవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఏటీఎఫ్.